మన ట్రెడిషనల్ స్వీట్ కజ్జికాయలు. దీనికోసం ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని అందులో 1 టీ స్పూన్ వరకు ఆయిల్, 1 టీ స్పూన్ వరకు సూజీ రవ్వ, ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసుకొని పిండిని కలుపుకోవాలి. పిండిలో ఆయిల్ కలిసేలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. చపాతీ ముద్ద కన్నా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక బాండి పెట్టుకొని అందులో ఒక కప్పు కొబ్బరి తురుము, ముప్పావు కప్పు బెల్లం వేసుకుని బెల్లం కరిగే వరకు కలుపుకోవాలి. చివరిగా యాలకులు వేసుకొని స్టవ్ ఆపేసి చల్లార్చుకోవాలి. ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని చపాతీలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ చపాతీని కజ్జికాయల చెక్కలో పెట్టుకొని లోపల తయారు చేసుకున్నటువంటి స్టఫింగ్ని 2 స్పూన్లు పెట్టి నొక్కామంటే కజ్జికాయలు అన్నవి ఈ విధంగా వస్తాయి. అన్నీ ఈ విధంగా చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్లో రెండు పక్కల ఫ్రై చేసుకొని పైన క్రిస్పీగా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి.